Hi friends, welcome to our channel. ఇంకా మోందా తుఫాన్ బీభత్సం నుండి బయట పడకముందే తెలుగు రాష్ట్రాలకు మరో షాక్ ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం నవంబర్ 4వ తేదీన బంగాళాఖాతంలో మరో కొత్త అల్పపీడనం ఏర్పడనుంది. దీంతో అండమాన్ సమీప ప్రాంతాల్లో ఈ అల్పపీడనం రూపుదిద్దుకునే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. వాతావరణ శాఖ నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. ఆ అల్పపీడనం బలపడితే మరోసారి భారీ వర్షాలు, గాలివానలు తెలుగు రాష్ట్రాలను మళ్లీ వణికించే అవకాశం ఉన్నట్లయితే తెలియజేస్తుంది వాతావరణ శాఖ. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క తుఫాన్ మరియు నవంబర్ 4వ తారీఖున అయితే మన తెలుగు రాష్ట్రాలను అయితే తాకబోతుంది. నవంబర్ 4వ తారీఖు నుంచి 2 రోజుల పాటు భారీ వర్షాలు అయితే నమోదు చేసే అవకాశం ఉన్నట్లయితే హైదరాబాద్, అమరావతి వాతావరణ శాఖలు ముందస్తు హెచ్చరికలు జారీ చేశాయి. దీని గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.